ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా ఏమంటున్నారంటే, సర్వ సంబంధాలు నాతో జోడించండి, సర్వశక్తులు మీ దగ్గరే ఉంటాయి, ఎక్కడికి వెళ్ళవు, అధికారంతో సేవ చేయండి అంటున్నారు. నా సహయోగం మీకు లభిస్తుంది. ఈ సమయంలో అంత అధికారం మీకు లభించింది, ఆ అధికారంతో మీరు సేవ చేయండి. వ్యక్తులతో కానీ, స్థానంతో కానీ, పరిస్థితులతో కానీ సంబంధం లేదు. కేవలం మీ నిశ్చయం యొక్క బుద్ధిలో నన్ను బంధించగలుగుతున్నారా అని అడుగుతున్నారు బాబా. అలా బంధించితే నేను ఎటు వెళ్ళను, మీ దగ్గరే ఉంటాను అంటున్నారు. మరి ఈ వాక్యం గురించి ఏం చెప్తున్నారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? అన్ని సమస్యలకు మూల కారణం బాబాతో సంబంధం వదులుకోవడమే. అంటే ఏంటి? ఏ సమస్య వచ్చినా బాబాకు దూరం అయిపోవడం. డ్రామాలో నాకు పాత్ర లేదు, నాకు సహయోగం లేదు, నాకు స్థానం లభించలేదు, ఇవన్నీ వ్యర్థ విషయాలు. కేవలం బాబాతో సంబంధాన్ని మంచిగా చేసుకోండి. సర్వశక్తులు మీ ముందు తిరుగుతూ ఉంటాయి. వాటికి ఎక్కడికి వెళ్ళడానికి ఖాళీయే ఉండదు. బాప్దాదా ఎదురుగా వెళ్ళి కూర్చోండి. అప్పుడు సంబంధం జోడించడంలో బాబ్దాదాయే మీకు సహయోగి అవుతారు. ఒకవేళ 1-2 సెకండ్ల అనుభవం కాకపోయినా అలజడి అవ్వకండి. తెగిపోయిన సంబంధాన్ని జోడించడానికి 1 లేక 2 సెకండ్లు పట్టిన ధైర్యాన్ని వదలకండి. నిశ్చయం యొక్క పునాదిని కదుపుకోకండి. నిశ్చయాన్ని ఇంకా పక్కాగా చేసుకోండి. బాబా నావాడు మరియు నేను బాబావాడిని. ఈ నిశ్చయం ఆధారంగా పునాదిని పక్కాగా చేసుకోండి. ఎంత అద్భుతం కదా! బాబాను కూడా మీ నిశ్చయం యొక్క బంధనాల్లో బంధింపగలుగుతున్నారా అని అంటున్నారు. అలాగ బంధించితే నేను ఎటు వెళ్ళను, మీ దగ్గరే ఉంటాను. అంత అధికారం ఈ సమయంలో పిల్లలకు లభించింది. మీ అధికారాన్ని, జ్ఞానాన్ని ఉపయోగించండి.
పరివారం యొక్క సహయోగాన్ని ఉపయోగించండి. ఫిర్యాదులు తీసుకొని రాకండి. సహయోగం కూడా అడగకండి ఎవరిని కూడా. బాబాకి మనపై ఎంత ప్రేమ ఉందంటే ఇతరులతో వెళ్ళటం బాబాకి చూడాలనిపించడం లేదు. బాబాకి తెలుసు ఎంత భ్రమించి అలజడయ్యి బాబా దగ్గరకు చేరుకున్నారు అని. ఇక మిమ్మల్ని అయోమయం ఎలా అవనిస్తారు బాబా? సాకారంలో కూడా చూశారు కదా, స్థూలంగా కూడా పిల్లలు ఎక్కడికైనా వెళ్తుంటే రండి పిల్లలు రండి పిల్లలు అని అనేవారు సాకారంలో. అయితే ఎప్పుడైనా మాయ తన రూపం చూపిస్తుంటే ఈ మాట స్మృతి ఉంచుకోండి. అమృతవేళ స్మృతిని శక్తిశాలిగా చేసుకునేటందుకు మొదట మీ స్వరూపాన్ని శక్తిశాలిగా చేసుకోండి. ఏంటి బాబా ఏమంటున్నారు? మన స్వరూపాన్ని శక్తిశాలిగా చేసుకోమంటున్నారు. అంటే అమృతవేళ స్మృతిని శక్తిశాలిగా చేసుకునేటందుకు బింది రూపంలో కూర్చోండి లేదా పరిస్థితి స్వరూపంలో కూర్చోండి. కారణం ఏమిటంటే మీ స్వరూపాన్ని పరివర్తన చేయటం లేదు, మన స్వరూపాన్ని పరివర్తన చేయటం లేదు అంటున్నారు బాబా. కేవలం బాబాను ఆ స్వరూపంలో చూస్తున్నారు. బాబాని బిందు రూపంలో లేదా పరిస్థితి రూపంలో చూడటానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఎప్పటి వరకు స్వయం ఆ విధంగా తయారవరో అప్పటి వరకు కలయిక జరుపుకోలేరు అంటున్నారు బాబా. బాబాతో కంబైన్డ్గా ఆ స్థితి వేరుగా ఉంటుంది. ఆ మజా, ఆ తేలికతనం, ఆ అతీంద్రియ సుఖం ఎప్పుడైతే బిందు రూప స్థితి వస్తుందో అప్పుడు. అందుకే బాబా అంటున్నారు, ఆ స్థితి వస్తే గానీ నన్ను కలవలేరు అంటున్నారు. కేవలం బాబాను పరిస్థితి స్వరూపంలో చూడటానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది భక్తి మార్గంతో సమానం. వారు కేవలం దేవతలను శ్రేష్ఠ రూపంలో చూస్తారు. స్వయం ఎలాంటి వారో అలాగే ఉండిపోతారు కదా. ఆ సమయంలో సంతోషంగా ఉంటారు, లేదా కొద్ది సమయం ఆ ప్రభావం పడుతుంది కానీ అనుభూతి ఉండదు. అందువలన మొదట స్వస్వరూపాన్ని పరివర్తన చేసుకొని అభ్యాసం చేయండి.
అప్పుడు చాలా శక్తిశాలి స్థితి అనుభవం అవుతుంది అని బాబా అంటున్నారు. ఎప్పుడైతే బిందు రూప స్థితి, పరిస్థితి స్థితి, ఆ స్థితిలో మనం తయారవడం అన్నమాట. ఆ రూపంలో, ఆ స్టేజ్లో మన స్థితిని తయారు చేసుకుంటే అప్పుడు శక్తిశాలి స్థితి అనేది మీకు తయారవుతుంది అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.